Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో ఆనందికైతే పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిన ఆదిత్య. ఇక ఆనందికైతే ఆనంది ఇక మధ్య మనం మన మధ్య అగ్రిమెంట్ అయ్యే అనేది ఏం లేదు, మన ఇద్దరం ఇప్పటి నుంచి నిజమైన భార్యాభర్తల్లా ఉందామనైతే అంటాడు. ఆ మాటతో ఇక ఆనంది సంతోషానికి అవధులుండవు. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక అయితే సింహాద్రి రకరకాల వంటలు చేయమని చెప్పి పద్మమ్మకు చెప్తూ ఉండడంతో, ఏందయ్యా ఏంది ఇవన్నీ కోరుకుంటున్నావు, ఇప్పుడు ఇన్ని రకాలంటే ఎక్కడ చేయాలి అని అంటుండడంతో, ఏమో పద్దాలు నాకు అవన్నీ తినాలనిపిస్తుంది అని చెప్పి అంటాడు. దాంతో చాలా జోష్లో ఉన్నట్టున్నావు, ఏందయ్యా నీ ఆనందం అని అంటుండడంతో, తెలిసి కూడా అడుగుతావేంటి, ఈరోజు కోర్టులో మన కూతురు ఎలా వాదించిందో చూసావు కదా, మనకైతే చాలా న్యాయం జరిగేటట్టు చూసింది, అలాగే నా కూతుర్ని నేను ప్రేమగా దగ్గరికి తీసుకున్నాను, ఇక ఇంతకన్నా నాకేం కావాలి అని అంటుంటే, తెలుస్తుందయ్యా నీ ముఖంలో ఆ సంతోషం, నువ్వు కోరుకోవాలి కానీ నేను చేయకుండా ఉంటానా, సరేలే నువ్వు చెప్పినవన్నీ చేస్తానని అంటుండడంతో పద్దాలు అలాగే నువ్వు కాస్త ఎక్కువ చెయ్యి, ఎందుకంటే బిడ్డకు కూడా ఇవన్నీ పంపుదాం, తనకు కూడా చాలా ఇష్టం కదా అని అంటుండడంతో సరేనయ్యా అని అంటుంది. ఇక ఆదిత్య సర్ప్రైజ్ అని చెప్పి ఇంటికి తీసుకెళ్తాడు కదా. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని అంటున్నారు, ఏంటి ఆ సర్ప్రైజ్ అని అంటుండడంతో, చెప్తాను ఆనంది, ముందు మన గదిలోకి వెళ్దాం పదా అని అంటాడు. ఇక ఆనంది వాళ్ళ గదిలోకి అయితే వెళ్తుంది ఆదిత్య ఆనంది. దాంతో ఇక ఆనంది కళ్ళు మూసుకొని అంటాడు. ఇక ఆనంది ఏంటో ఆదిత్య గారు ఏం సర్ప్రైజ్ ఇస్తారు అని ఇక కళ్ళు మూసుకుంటుంది. ఆదిత్య అగ్రిమెంట్స్ పేపర్ని తెచ్చి ఆనంది కళ్ళు తెరువు అని చెప్పి ఇక పేపర్స్ని అయితే చూపిస్తూ ఉంటాడు. ఆనంది ఏంటి పేపర్స్ అని అడుగుతూ ఉంటే, అదే పెళ్ళప్పుడు మనం రాసుకున్న అగ్రిమెంట్ పేపర్స్ అని అంటాడు. దాంతో ఆనంది కొంపతీసి ఆదిత్య గారు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని అంటారా అని చెప్పి అలానే షాక్ అయి చూస్తూ ఉంటే ఇక ఆదిత్య ఆ పేపర్స్ని అయితే చించేస్తాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆదిత్య గారు అని అంటుంటే, అవును ఆనంది, మన ఇద్దరి మధ్య ఇక మీదట ఏ అగ్రిమెంట్ అవసరం లేదని నాకు అనిపిస్తుంది, నువ్వు నాకు భార్యగా జీవితాంతం నా పక్కనే ఉండాలని అనిపిస్తుంది, ఎందుకంటే నీలాంటి భార్య పక్కనుంటే నేను ఎవరైనా ఏ భర్త అయినా సంతోషంగా ఉంటాడని చెప్పడంతో ఆనంది నిజంగానా ఆదిత్య గారు అని అంటుండడంతో, నేను నిజం చెప్తున్నాను, నేనైతే మనస్ఫూర్తిగానే ఈ పేపర్స్ చింపేశాను, ఇక మీదట మన మధ్య అగ్రిమెంట్ ఏం లేదు, నేను ఇప్పటికే చాలాసార్లు మనది అగ్రిమెంట్ పెళ్ళని చెప్పి మాట్లాడి బాధ పెట్టాను, ఇక మీదట అలాంటిది ఏం లేదు అని చెప్పడంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక అలాగే సునంద కూడా తన భర్త కొడుకు నచ్చ చెప్పడంతో తను కూడా సంతోషంగా అయితే ఉంటుంది. ఇక ఫ్యాక్టరీ పనులు మొదలు పెట్టాలని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక ఆనంది ఆదిత్య గారు తను నన్ను నిజమైన భార్యగా ఒప్పుకున్నారు, ఇక మీదట నేను ఆదిత్య గారితో సంతోషంగా ఉండాలి, ఆదిత్య గారిని ఎలాగైనా బాగు చేయాలి, తన కాలు తన కాళ్ళపైన తను నడిచేలా చేయాలి అని చెప్పి ఇక ఆనంది ఆదిత్య గారు మొన్న నేను రెడీ అయితే చాలా బాగున్నానని చెప్పారు కదా, ఈరోజు ఆదిత్య గారి కోసం రెడీ అవ్వాలి అని చెప్పి ఇక ఆనంది అయితే ఆదిత్య కోసం చాలా అందంగా పూలు పెట్టుకొని చీర కట్టుకొని అయితే రెడీ అవుతుంది. ఇక ఆదిత్య ఆనందిని అలా చూస్తూ ఆనంది ఎంత అందంగా ఉంది అని చెప్పి అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య గదిలోకి వచ్చిన తర్వాత ఆదిత్యకి పాలిచ్చి పక్కనే ఉన్న సోఫా పైన అయితే పడుకుంటుంది. ఇక ఆదిత్య కూడా అలా పడుకొని పాలు తాగి ఆనంది వంక అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య ఒకరి కళ్ళల్లోకి ఒకరు అలా చూసుకుంటూ ఉండంగా ఇక ఆదిత్య ఈరోజేంటి నేను ఇంత ఇంతలా ఆనంది వైపుని ఆనంది వైపు నుంచి కళ్ళు మర మరల్చుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉండడంతో ఇక అంతలోనే ఆనంది అలా చూస్తూ ఇక కళ్ళు మూయబోతూ ఉంటే ఇక ఆదిత్య ఆనంది అని అంటాడు. ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో అయినా అయినా నువ్వు ఆ సోఫా సెట్ పైన ఎందుకు పడుకోవడం, ఇక్కడికి వచ్చి నా బెడ్ పైన పడుకోవచ్చు కదా అని అంటాడు. ఇక ఆనంది ఎందుకు ఆదిత్య గారు అని అంటే ఎందుకు అంటావేంటి, ఇప్పటి నుంచి మనం భార్యాభర్తలమని చెప్పాను కదా, ఇంకా నువ్వు ఆ పరాయి దానిలాగా సోఫా పైన ఎందుకు వచ్చి బెడ్ పైన పడుకో అని అంటాడు. ఇక ఆనంది బెడ్ పైన వచ్చి అలా పడుకోవడంతో ఆనంద్ ఆనంది వైపు ఆదిత్య ప్రేమగా చూస్తూ ఇక దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే సిగ్గుపడుతూ అయితే ఉంటుంది.